Hello friends, good morning. Morning లేవగానే ఇంట్లో పనులు అయితే ఫాస్ట్గా చేసుకుందామని ట్రై చేశాను. మ్యాక్సిమం చేసుకున్నానులేండి. నిన్నైతే ఒకటే బ్లౌజ్ అయిందండి. కొంచెం మైండ్ అంతా కూడా అప్సెట్ అయిందనమాట. చాలా బాధపడ్డాను. చెప్పాను కదా నేనైతే బయటకు వెళ్ళి డిటీడీసీలో బుక్ చేశానని చెప్పేసి చాలా అమౌంట్ అయిందండి. నాకు చాలా బాధ అనిపించింది. 600 దాకా అయింది. 5 kgs wait ఉందనమాట. ఆ రోజంతా నేను అప్సెట్ అయ్యాను. అంతంత మనీ ఛార్జెస్కి పెట్టుకుంటే ఎవరికి లేనట్టే కదా, మనకి రాదు, అవతల వాళ్ళకి కస్టమర్స్ కూడా వెళ్ళదు, మధ్యలో మీడియేటర్ తినేస్తున్నారు. సో మన కష్టం వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతుంది. కానీ మా దగ్గర చిన్న పోస్ట్ ఆఫీస్ మాత్రమే ఉందండి, పెద్దది లేదు. వాళ్ళు ఏమన్నారంటే అంత పెద్ద పెద్దవి అయితే మేము తీసుకెళ్ళలేము, ఏదో చిన్న చిన్న అయితే పర్లేదు అన్నారనమాట. ఇంకా మా వారు ఏమన్నారంటే బాధపడకలే, వాళ్ళు కస్టమర్లు కూడా ఏమనలేదు కదా, నెక్స్ట్ టైము ఈసారి మనం అక్కడికే వెళ్ళి పంపిద్దాము, ఎట్లనో స్కూటీ ఉంది కాబట్టి. యాక్చువల్గా అయితే మనకి ఆటో బుక్ చేసుకుంటే వెళ్ళడానికి 150, రావడానికి 150 అవుతుందండి. మొత్తానికి 300. 300 అంటే మరీ ఎక్కువ లాస్ అనమాట. ఇంకా బండి మీద వెళ్తే మనకి ఎలాగో బండి ఉంది కాబట్టి బైక్, అది స్కూటీ ఉంది కదా, దాని మీద వెళ్దు కానిలే అన్నారు. భయపడకుండా స్లోగా వెళ్ళు, హెల్మెట్ పెట్టుకుని. హెల్మెట్ తీసుకోవాలండి. ఎప్పుడు కూడా ఇప్పటి వరకు ఎప్పుడు కూడా నేను బయటకైతే వెళ్ళలేదు. ఎప్పుడు గల్లీలోంచి స్కూల్కి వెళ్ళేదాన్ని తప్ప మెయిన్ రోడ్ అయితే ఎప్పుడు ఎక్కలేదు. ఈసారి ఎక్కాల్సి వస్తుంది ఖచ్చితంగా. 1.5 వరకు అయితే ఓకేనండి, 1.5 kgs వరకు అయితే ఓకే. అంతకు మించి ఎక్కువ ఉంటే మాత్రం ఖచ్చితంగా వెళ్ళాల్సిందే. పెద్ద పోస్ట్ ఆఫీస్ మాట, వాళ్ళకి లారీ ఆటోలు ఉంటాయంట, దాని ద్వారా ట్రాన్స్పోర్టేషన్ ఉంటుంది అని అన్నారు. డిటీడీసీ ఎక్కువే ఉంటుందంటండి. ఈసారి అయితే చాలా అప్సెట్ అయ్యానమాట, చాలా బాధపడ్డాను. ఎంతైనా ఎవరివైనా డబ్బులే కదా, నాకు బాధ అనిపించింది. నెక్స్ట్ టైం మాత్రం నేను ఖచ్చితంగా అంతే దూరం వెళ్ళి చేసుకోవాలి. సడన్గా అయినా 600 అనేసరికి యాక్చువల్గా వాళ్ళు 400 పెట్టి మనకి పంపించారనమాట. 600 అంటే ఇంకా ఫాలు పీకు అవన్నీ వేసాం కదా, వెయిట్ పెరిగినట్టుంది. ఇంక ఇంత ఇంత ఛార్జీలు అయితే బాగోదండి, మనం తీసుకున్నా కూడా అంత మనకి సాటిస్ఫాక్షన్ ఉండదన్నమాట. అందుకని చెప్పేసి నేను ఇంకా నెక్స్ట్ టైము అంబర్పేట వెళ్ళిపోతాను. సో నేను కర్రీ వచ్చేసి మసాలా వంకాయ చేస్తున్నాను. దానికోసం టమాటా ఉల్లిపాయ ఫ్రై చేసేసాను. ఇంట్లో కొబ్బరికాయ ఉందండి, మా అత్తయ్య మొన్న తీసుకొచ్చారు. దాన్ని కొట్టేసి సగమేమో ఫ్రిడ్జ్లో పెడతాను. ఇడ్లీకి దోశలకి నానబెట్టాను ఈరోజు పప్పు. ఈరోజు టిఫిన్ లేదండి, ఇంకా మిక్సీ పట్టేశాను. తర్వాత గిన్నె హీట్ చేసి ఆయిల్ వేసి పేస్ట్ మొత్తం వేసి ఉప్పు కారం పసుపు అన్నీ వేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ ఫ్రై చేసేస్తాను. పేస్ట్ వచ్చేసి కొద్దిగా జీడిపప్పు, తర్వాత వచ్చేసి ఉల్లిపాయలు, ఒక టమాటా. టమాటా కేజీ 80 రూపీస్ అంట. హాఫ్ కేజీ మాత్రమే తీసుకొచ్చాను.
ఒకటే టమాటా వేసాను. ఉల్లిపాయలు ఎక్కువ వేసాను. ఉల్లిపాయలు కూడా పెరిగిపోయినట్టున్నాయి రేట్లు. ఇంకా అన్నీ పెరుగుతాయిలేండి. కొంచెం వాటర్ వేసేసి ముందుగా మగ్గపెట్టిన వంకాయలు వేసేసాను. సో ఫైనల్గా అయితే కర్రీ రెడీ అయిపోయింది. మన వాళ్ళు కూడా రెడీ అయిపోయారు. పిల్లలకి పాలిస్తే మాత్రం గంటలు గంటలు తాగుతారండి. మొత్తానికే తాగరనమాట. పక్కనే ఉండి తాగించాలి. మా వాడు చూడండి ఎంతసేపు తిప్పుతాడంటే టైం అయ్యేదాకా తిప్పుతూనే ఉంటాడు. ఆ టైం అయిపోతుంది కానీ అందులోంచి అసలే నేను హాఫ్ గ్లాస్ ఇస్తాను. అందులో కూడా మిల్క్ అయితే తాగరు, ఏదైనా పౌడర్ కలిపితే తాగుతారు. చూడండి అస్సలు తాగట్లేదు. మా పెద్దోడు నా వంక చూస్తున్నాడు వీడియో తీస్తున్నానని. ఇంకా వీడియో ఏడ్ చేస్తున్నాడు, నన్ను ఎందుకు వీడియో తీస్తున్నావు ఇలాంటి టైంలో అని. అలిగారండి, పొద్దున్నే అలుగుతారనమాట. అలవాటే, ఏం చేస్తాం తప్పదు ఇంకా. ఇప్పుడు డోర్ కర్టను మొన్న తీసుకొచ్చారు, నిన్న కుదరలేదు కుట్టడము. కట్ చేసేసి కుట్టాలి. డోర్ కర్టనే కదా, ఒకటే స్టిచ్ కదా అని అనుకుంటారు కానీ కలర్ మళ్ళీ మార్చాలి కదా దారము. పెద్ద తలనొప్పి అండి బాబు ఇవి. ఇట్లాంటి చిన్న చిన్న ఆటలతోటి ఇదివరకు నేను స్టార్టింగ్లో నేర్చుకునేటప్పుడు అయితే బాగా ఇంట్రెస్ట్ ఉండేదన్నమాట. ఏదొచ్చినా తీసేసుకునేదాన్ని. ఈ మధ్యన ఏంటంటే బ్లౌజులు కిక్ అయిపోయిన తర్వాత మనకి ఇంకా వీటి మీద అస్సలు ఇంట్రెస్ట్ రావట్లేదు. ఏదైనా అంతే, మనకి బ్లౌజులు ఒక్కసారి పర్ఫెక్ట్ అయిపోయామనుకోండి, ఇవన్నీ చిన్న చిన్నవన్నీ కూడా చిరాగ్గా అనిపిస్తాయి. బ్లౌజులు అంటే అంత ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట. కుదురుతుందా లేదా అన్నట్టు ఒక టెన్షన్లో ఉన్నా కూడా చాలా బాగా మనకి ఇంట్రెస్ట్ అనేది వస్తుంది బ్లౌజుల మీద. బ్లౌజులు కుట్టడం అనేది ఒక ఆర్ట్ అండి. అది ఒకసారి పర్ఫెక్ట్ అయిపోయామంటే బాగా ఇంట్రెస్ట్ వస్తుంది, ఇంకా వేరే కుట్టాలనిపించదు. లాంగ్ ఫ్రాక్లు కూడా అంతగా ఇంట్రెస్ట్ అనిపించదు లాంగ్ ఫ్రాక్లు కన్నా. ఈ బ్లౌజ్ నేను కుట్టిన బ్లౌజే, చంక దగ్గర లూజ్ అయిందన్నారు. అంటే చాలా రోజులు అయిందిలేండి, దగ్గర దగ్గర 6 మంత్స్ అయింది. వీళ్ళు ఏంటంటే రోజుకొక ప్రతిసారి మన దగ్గరకు వచ్చిన ప్రతిసారి ఒక్కొక్క కొలత తీసుకొస్తారనమాట. ఆ కొలతకి ముందు కుట్టిన కొలతకి అసలు సంబంధమే ఉండదు. మళ్ళీ ఫోన్ చేసి అడిగితే బాగా సెట్ అయిందంటారు, మళ్ళీ కుట్లేయించుకుంటారు. నాకు అదే అర్థం కాదు. ఏదో ఒక బ్లౌజ్ పర్ఫెక్ట్గా తీసుకొస్తే బాగుంటుంది కదా. ఈ రోజు నాకు ఆర్మ్ లూజ్ 8 వచ్చిందనుకోండి, ఒక 10 రోజుల తర్వాత ఇంకో బ్లౌజ్ తీసుకొస్తే అది 8.5 ఉంటుంది. మళ్ళీ ఇదేంటి లూజ్ ఎక్కువ ఉన్నట్టుంది, మీ మెజర్మెంట్తో సెట్ అవ్వట్లేదంటే బాగా కుదిరింది బ్లౌజ్ అంటారు. మళ్ళీ వచ్చి కుట్టిప్పించుకుంటారో లేకపోతే కుట్టిప్పుకుంటారో ఉంటాయి. ఏంటో నాకేం అర్థం కాదు ఈ కస్టమర్ అయితే. సో ఫైనల్గా అయితే ఒక కుట్టేయమన్నారు, వేసేసాను. గ్రీన్ కలర్ దారం ఉందండి, పర్లేదు. కానీ డోర్ కర్టన్ మాత్రం గ్రీన్ కలర్ వేస్తే హైలైట్ అయిపోతుంది. మళ్ళీ దారం మార్చాలి, అదొక్క దానికోసం మళ్ళీ దారం మార్చాలంటే ఇబ్బంది. మనకి జాక్ మిషన్ మీద ఇంకా కొంచెం ఇబ్బందే దారాలు మార్చడం అనేది. అయితే మామూలుగా అయితే ఇలాగా ఫోల్డ్ చేసి కుట్టేసేదానండి స్టార్టింగ్లో, నేను చూపిస్తాను. ఇప్పుడు కూడా అదే పని చేశాను. ఇలాగ ఫోల్డ్ చేసి కుట్టేయడం వల్ల ఏంటంటే మనకి కరెక్ట్గా అడ్జస్ట్మెంట్ అవ్వదనమాట. అవ్వక మనకి ముడతల కింద వస్తుంది. అలా స్టిచ్ వేయకూడదు. ఇప్పుడు నేను చూడండి ఇలా డైరెక్ట్గా ఫోల్డ్ చేసి కుట్టేస్తున్నాను. మనం ఎంత బాగా సీనియర్స్ అయినా కూడా ఒక్కొక్కసారి మనకి మెలికలు తిరిగిపోతూ ఉంటుందన్నమాట. చూసుకోవాలి స్టార్టింగ్లో ఎంత ఇచ్చాము, ఎండింగ్లో ఎంత వెళ్తుంది. అవి ఏం చూడకుండా ఏదో హడావిడిలో కుట్టేశాను.
ఇలా ఫోల్డ్ చేసుకుని ఇలాగ వెళ్ళేటప్పుడు బాగానే అనిపించింది నీట్గానే. ఎడ్జ్కి వచ్చేసరికి మొత్తం ముడతల కింద వచ్చిందనమాట. మళ్ళీ విప్పేసి మళ్ళీ ఇంకొక లా కుట్టాను, చూపిస్తాను మీకు కూడాని. ఇలా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. చూడండి ఇప్పటికే ముడతలు వచ్చేసినాయి. లాస్ట్కి వచ్చేసరికి ముడతలు వచ్చేస్తుంది. చూసారా, ఇలా మొత్తం కూడా ముడతల కింద వచ్చేసింది చూసారా. ఇంకా మళ్ళీ ఇప్పేసి ఇంకొక మెథడ్ ఫాలో అవుతున్నాను చూడండి. ఇలాగ స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేయాలి. ఫోల్డింగ్ చేసి నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. పిల్లలు ఇప్పుడే వెళ్ళారనమాట. ఇది అసలే నేను ఇవ్వాల్సింది. చూసే వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే చిన్నదే కదా ఇచ్చేయచ్చు కదా అక్క అంటారు. కానీ దీని మిషన్ మీదకి వెళ్ళి కుట్టి మళ్ళీ వాళ్ళ చేతికి వెళ్ళేసరికి దగ్గర దగ్గర 10 నిమిషాలు పడుతుందండి. మళ్ళీ దారాలు మార్చడం అవన్నీ కూడా పెద్ద తలనొప్పి. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలంటే మనకి ఎంత కావాలో అంత ఫోల్డింగ్ చేసుకోవాలన్నమాట. హైట్ ఎక్కువైంది, కొంచెం కట్ చేశాను కదా కింద. ఇలాగ ఫోల్డింగ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ చేసుకుని మనం ఎంత అయితే వచ్చిందో టేప్తో చూసుకోవాలి. లేకపోతే ఇంకో ఇప్పుడు అయింది కదా విప్పటాలు కుట్టడాలు అదే అవుతుంది అనమాట. నాకు వచ్చేసి దగ్గర దగ్గర 2.6 7 వచ్చింది. అది చూసుకుని కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ 2.7 వచ్చింది. ఒక్కొక్క 5-5 ఇంచెస్కి మార్చుకుంటూ వెళ్ళాలి. ఒక్కొక్కసారి క్లాతులు కూడా క్రాస్గానే ఉంటాయిలేండి, దానికి మనం ఏం చేయలేము. స్టార్టింగ్లో తెగ కుట్టేదానండి నేనేదో ఫ్రీగా కుడుతున్నట్టే వచ్చేసేవాళ్ళు. ఇవన్నీ చిన్న చిన్నవి అని వేసుకుని ఈ మధ్యన బాగా తగ్గించేసాను. బాగా దగ్గర వాళ్ళు తప్ప వేరే వాళ్ళ దగ్గర తీసుకోవట్లేదు. టాప్ స్టిచెస్ వేయడము అవన్నీ కూడా చిన్న చిన్న పనులు కదా, మనకి టైం అనేది బాగా వేస్ట్ అయిపోతుంది అనమాట. బ్లౌజులు ఆగిపోతున్నాయి, వీడియోస్ ఆగిపోతున్నాయి. ఇప్పుడు వీడియోస్ పెడదామని దీనివల్ల ఏం యూజ్ ఉంటుంది చూసే వాళ్ళకి? ఎందుకంటే టాప్ స్టిచెసే కదా, ఎవరికి రా చెప్పండి. మరీ బేసిక్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళకైతే ఒకసారి రెండుసార్లు పెట్టచ్చు. ఇంక ఇలాగ టైం వేస్ట్ అవుతుందని చెప్పేసి ఇంకా నేనైతే మొత్తానికి చిన్న చిన్న పనులన్నీ కూడా వదిలేసాను అనమాట. ఎవరైనా చిన్న టైలర్లు ఉంటారు కదా స్టార్టింగ్లో నేర్చుకునే వాళ్ళు, వాళ్ళకి ఇవ్వండి, నాకు అసలు టైం ఉండట్లేదు అని. అంటే ఆ స్టేజ్ నుంచి ఈ స్టేజ్కి వచ్చానమాట. చూడండి, ఆలోచించండి మీరే. ఇలాగ డోర్ కర్టన్లు, టాప్ స్టిచెస్, లంగా కుట్లు, ఆ పాత లంగాలు అయితే ఎంత చిరాకు వచ్చాయో నాకైతేనే. కానీ ఏమన్నా అనుకుంటారేమో అని వేసేదాన్ని అనమాట. కానీ ఇప్పుడు ఏం వేయట్లేదు. పాత బట్ట పెడితే పాడైపోతుందంట మిషను, పోగులంతా బయటకు వచ్చి. కుట్టకూడదండి పాతయి. మనం అయితే తప్పదు కానీ వేరే బయట కస్టమర్లు. ఇక్కడికి వచ్చింది మార్కింగ్ కొంచెం హైట్ పెట్టాను. ఒక బ్లౌజ్ కుట్టానండి, షార్ట్ వీడియోలో చూపించాను, మీరు చూసారా లేదో. కట్ వర్క్, దీనికి సంబంధించిన స్టిచ్చింగ్ వీడియో, కటింగ్ వీడియో కూడా వెళ్ళిపోయింది యూట్యూబ్లోకి. ఎవరైనా చూడకపోతే చూడండి, మన ఛానల్ ఏదో ఒక దాంట్లో ఉంటుంది. తర్వాత ఫ్రంట్ వచ్చేసి ఇది వచ్చేసి వి షేప్ టైప్ అనమాట.
వెనకాల వచ్చేసి రౌండ్ కాదు, అదొక రకమైన రౌండు, అలాగే పెట్టమన్నారు వాళ్ళు. ఐరన్ ఏం చేయలేదండి, ఎందుకంటే మనకి ఇచ్చే కాస్ట్ని బట్టి కదా ఐరన్ ఉండేది. ఇది బొటిక్ లెవెల్ ఫినిషింగ్ కాదు, అందుకని ఐరన్ చేయలేదు. ఇన్విజిబుల్ పైపింగ్ కూడా ఏం వేయలేదు, నార్మల్ పైపింగే. వాళ్ళు డిజైన్ పంపించారు, దాన్ని బట్టి కటింగ్ చేశాను. ఇది కట్ వర్క్ చూసారు ఎంత నీట్గా వచ్చిందో. టిప్స్ షేర్ చేశాను, మీరు చూడండి. ఇంకా హ్యాంగింగ్స్, చిన్న చిన్న హ్యాంగింగ్స్, అసలు క్లాత్ లేదు, అన్నీ జాయింట్లే, చిరాకు వచ్చేసింది. పెద్ద సైజు బ్లౌజు, పైగా ఇది వచ్చేసేమో అని ప్రిన్సెస్ కట్, క్లాత్ ఎక్కువ పడుతుంది. కానీ లైనింగ్ బ్లౌజు అయితే లైనింగ్ అన్నా కొనుక్కోవచ్చు, కానీ ఈ ఒరిజినల్ క్లాత్ మాత్రం ఎక్కడ తీసుకొస్తాం. నేను మీషోలో ఫ్రిడ్జ్లో డబ్బాలు బుక్ చేశానండి. అంటే పాడవంట కదా, ఎక్కువ రోజులు ఉంటాయని చెప్పారనమాట తెలిసిన వాళ్ళు. సరే అని చెప్పేసి ఫస్ట్ అమెజాన్లో చూశాను. అమెజాన్లో చూస్తే 400 రూపాయలు చిల్లర ఉంది. అబ్బో మన వల్ల కాదులే అంత రేటు పెట్టి కొనడం అని మీషోలో చూస్తే 248, 250కి వచ్చింది. అయితే ఈ వీడియో షార్ట్ వీడియోలో పెడితే ఒకరు కమెంట్ చేశారనమాట, క్వాలిటీ బాగోదు, మంచిగా ఉండదు, అమెజాన్లో బాగుంటుందని. నాకు అనిపించింది తక్కువకు వస్తే ఇది ఇలాగే ఆలోచిస్తారేమో అని. నాకు తెలుసండి క్వాలిటీ, ఎందుకంటే అమ్మ వాళ్ళు ప్లాస్టిక్ సామాన్లు అమ్ముతారు కదా మార్కెట్లో, వాళ్ళు బేగం బజార్ అని తీసుకొస్తారనమాట. అది లో క్వాలిటీ. నేను పట్టుకుని చూస్తూ ఉంటాను కదా బాక్సులు అవి, అది బాగా లో క్వాలిటీ అనమాట. ఇది మంచి క్వాలిటీ, బాగుంది, చాలా స్ట్రాంగ్గా ఉంది. అసలు ముట్టుకుంటే ఎంత గట్టిగా ఉందో, చాలా బాగుంది. 6 వచ్చినాయి. క్వాలిటీ కూడా పెద్దగా ఉంది, క్వాలిటీ ఉంది. మనీని బట్టి మనం జడ్జ్ చేయకూడదండి క్వాలిటీ అనేది. కొన్నిసార్లు మనకి కొన్ని యాప్స్లో తక్కువగా దొరుకుతాయి అన్నమాట. అమెజాన్లో కన్నా మీషోలో బాగా తక్కువ. కానీ లేట్గా వస్తుంది, ఎందుకంటే వాళ్ళకి ఓన్ ట్రావెలింగ్ లేదంట, వేరే వాళ్ళ దాని మీద డిపెండ్ అయ్యి ఉండాలంట. అందుకనే ఫాస్ట్గా రాదనమాట. వేరే దగ్గర నుంచి ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో రావాలి, వాళ్ళు ఓన్గా లేదు మాట ట్రావెలింగ్. ఇంపోర్ట్ చేసేది ఓన్ లేదు అని చెప్తూ ఉంటారు మా వారు, అందుకని లేటుగా వస్తుంది. 6 వచ్చినాయి అండి. అవన్నీ కూడా సదిరేసాను నేనైతేని. అయితే సో ఇవన్నీ కూడా 6 వచ్చినాయి. ఇవన్నీ సదిరేస్తాను. సదిరిన తర్వాత కూడా ఒకసారి వీడియో పోస్ట్ చేయండి అక్క అని ఒక సిస్టర్ అడిగారు. సో ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తానండి. ఎలా ఉందో కూడా రివ్యూ కూడా ఇస్తాను. బాగుందన్నారు కొంతమంది, బాగుందక్క నేను కూడా బుక్ చేసుకున్నాను అన్నారు. చూడాలి. మొత్తానికి 6 ఉన్నాయి. బాగుంది క్వాలిటీ మాత్రం బెస్ట్ క్వాలిటీ. కానీ కొన్నిసార్లు సరిగ్గా రాదేమో కానీ నాకైతే బాగానే వచ్చింది. ప్రతిసారి బాగానే వస్తుందండి. ఆ టాప్స్ ఒకటే కొన్ని బాగోవు, కొన్ని బాగుంటాయి. ఈసారి నేనే కుట్టుకుంటాను టాప్స్. మంచిగా మీకు వీడియోస్ వస్తాయి, నాకు కూడా క్లాత్ అనేది మంచి క్లాత్ తీసుకుని కుట్టుకోవచ్చు.
సో ఇది బుక్ చేసిన తర్వాత మళ్ళీ ఒక అరగంటకి నేను 9 మీటర్స్ ఫ్యాబ్రిక్ బుక్ చేశాను. నేను మొన్న ఒకసారి హార్ట్ సింబల్ ఉన్నది బుక్ చేశానని చెప్పాను కదా, అదనమాట. నేను భయపడ్డానండి, ఈసారి లేట్ అయింది. లాస్ట్ టైము 3 డేస్కి వచ్చేసింది, ఈసారి 5 డేస్ పట్టింది. వామ్మో 9 మీటర్స్ బుక్ చేశాను, కస్టమర్ డబ్బులు అవన్నీ కూడా వస్తుందో రాదో మనల్ని ఏమన్నా మోసం చేస్తారేమో అనుకున్నాను, కానీ ఏమీ లేదు. మొత్తానికి 9 మీటర్స్ ఉందండి. ఇలా ఫోల్డింగ్ 1 మీటర్ అనమాట. మొత్తం చూసుకుంటే మొత్తం 9 మీటర్స్ వచ్చింది. సేమ్ క్వాలిటీ, క్వాలిటీ ఏం మార్పు లేదు. మార్చొద్దని చెప్పాను. మేమేం మార్చమండి, మేము అలాంటి వాళ్ళం కాదు, ఇది ఇది అన్నారు. వాళ్ళు సూరత్ అండి, హిందీ. హిందీ అంటే ఈ హైదరాబాద్ హిందీ కాదు, అదొక రకంగా హిందీ, కొంచెం కాన్సన్ట్రేషన్గా వింటే తప్ప అర్థం కాదు. మీకు ఎవరికైనా కావాలంటే చెప్పండి, కుట్టి పంపిస్తాను. కావాలంటే నేను పంపిస్తాను, కానీ షిప్పింగ్ ఛార్జెస్ అవుతాయి మీకు. మీటర్కి 10 రూపీస్ అనమాట షిప్పింగ్ ఛార్జెస్. ఎన్ని మీటర్ తీసుకుంటే అన్ని డబ్బులు. నేను ఒక 9 మీటర్ తీసుకున్నాను కదా, 90 రూపీస్ తీసుకున్నారు. సో ఇది ఫోల్డ్ చేసేసి పక్కన పెట్టేస్తాను. నేను ఇందులోంచి ఒక డ్రెస్ కుట్టుకుంటానండి, మీకు చూపిస్తాను ఏ మోడల్ కుట్టుకున్నాను ఏంటనేది. సో ఫైనల్గా అయితే ఇంకొక 10 మీటర్స్ ఆర్డర్ ఇచ్చాను. అది మాత్రం 5 డేస్ పడుతుంది అని చెప్పాను. ఎందుకంటే నేను అడిగాను అనమాట ఒక 4-5 సార్లు, ఇంకా రాలేదు ఇంకా రాలేదని. మేడం ఒక 5 డేస్ పడుతుంది, కావాలంటే ఫాస్ట్గా కావాలని చెప్పండి, ఇంకొక 50 రూపీస్ ఎగస్ట్రా అవుతుంది, వేరే కొరియర్ ఛార్జెస్ ఉంటాయంటే వద్దులే అంతా మన వాళ్ళు ఇవ్వలేరు, లేట్ అయినా పర్లేదులే అన్న. ఇంకొక 10 మీటర్స్ అయితే రావాలండి. ఇంకో సదురుతున్నామండి, ఎలా వస్తుందో చూడాలి, కొన్ని రోజులు నిలవ ఉంటుందో లేదో. ఇందులో తోటకూర, తోటకూర కాదు పాలకూర, 20 రూపీస్ ఆ పాలకూర. ఫ్రై చేస్తాను, డైరెక్ట్గా ఫ్రై చేస్తే బాగుంటుంది, నైట్ చేస్తాను. దీంట్లోకి మొత్తం కూడా కరివేపాకు వేస్తాను. కరివేపాకు దీంట్లో వేసి కొత్తిమీర పుదీనా దాంట్లో వేస్తాను. కొత్తిమీర మాత్రం బంగారం అయిపోయింది మా హైదరాబాద్లో అయితే. 20 రూపీస్ అంట, చిన్న కట్టుంది. నా 4 ఫింగర్స్ హైట్ ఎంత ఉంటాయో అంత కట్టుంది అంతే. అమ్మో అది తినకపోతే ఏం కాదులే అని చెప్పేసి తీసుకురాలేదు. చాలా కాస్ట్ ఉందండి, చిన్న చిన్న కట్టలు కూడా మరీ దారుణంగా అమ్ముతున్నారు. ఏమో ఎండిపోయినాయి అంటున్నారు, ఏమని అంటే పొలాలు ఎండిపోయినాయి లేవు, ఆకుకూరలు లేవు, ఇవే దొరకడం మీ అదృష్టం అంటున్నారు. అంటే మండే రోజుని ఫుల్గా వర్షం పడిందండి. వెళ్ళాలా వద్దా అనుకుంటున్నాము. వచ్చిన వాళ్ళు మాత్రం, అదే మా ఇంటి దగ్గర వాళ్ళు మాత్రం చాలా దారుణంగా ఉన్నాయి రేట్లు. హాఫ్ కేజీ 30-40 అంట. అంటే వెళ్ళొద్దు అనుకున్నాం కానీ మళ్ళీ అసలు లేవు. ముందు రోజు మేము అంటే లాస్ట్ మండే లేం కదా, అక్కడ ఉన్నాం కదా షిరిడిలో. అంతకంటే ముందు మండే కూడా తీసుకురాలేదండి, ఇంట్లో కూరగాయలు ఉన్నాయి మళ్ళీ వేస్ట్ అయిపోతుందని. సో అలాగ మొత్తం కూడా అన్నీ పెండింగ్ ఉండిపోయినాయి అనమాట. ఎందుకులే అని చెప్పి వెళ్ళాను కానీ అనవసరంగా వెళ్ళాను అనిపించింది. ఫుల్ రేట్లు మామూలుగా కాదు, ప్రతిదీ 40 30 40 30.
నేను కొన్ని తీసుకొచ్చాను, ఎలాగో మిడిల్లో ఎగ్ కర్రీ వండుకోవచ్చు. ఇవన్నీ కూడా దీంట్లోకి వేసేస్తున్నాం అన్నమాట, కరివేపాకు అంతా కూడా. గాలి వెళ్ళదు కదా, నాకు తెలిసి బాగుంటుంది అనుకుంటా, ఫ్రెష్గానే ఉంటాయి అనుకుంటా. చూడాలి ఎన్ని రోజులు ఫ్రెష్గా ఉంటాయి ఏంటనేది. పూలు కూడా పెట్టేసుకోవచ్చండి దీంట్లోనే. కానీ నేను 6 బుక్ చేశాను కదా, ఇంకా కొన్ని ఎక్కువ బుక్ చేయాల్సిందేమో అనిపించింది. ఇలా మొత్తం కూడా తీసేసుకుని అందులో వేసేసుకుంటే సరిపోతుంది. పెద్దోడు హెల్ప్ చేస్తాడు కానీ చిన్నోడు అస్సలు చేయడు. ఏమనంటే చేయి నొప్పి, కాలు నొప్పి, నడుము నొప్పి. నేను అప్పుడప్పుడు చెప్తా ఉంటాను అనమాట మా వారితోటి నడుము నొప్పి నడుము నొప్పి అని. ఇంకా మా వాళ్ళు కూడా ఏదైనా కొంచెంసేపు ఒక 5 మినిట్స్ రాయగానే హోంవర్క్, అమ్మ నడుము నొప్పి వస్తుందమ్మా, నడుము నొప్పి వస్తుంది అంటాడు. అప్పటికే నేను స్టూల్ బుక్ చేశాను, చూసారు కదా, మొన్న ఒకసారి చూపించాను. స్టడీ టేబుల్ బుక్ చేశాను. ఇప్పుడు బాగానే ఉందండి. లాస్ట్ ఇయర్ అయితే పిల్లల హైట్ సరిపోలేదు కానీ ఈసారి హైట్ అయ్యారు కదా, ఈ ఇయర్ మొత్తం కూడా స్టూల్ మీద రాసుకుంటున్నారు అనమాట, స్టడీ టేబుల్ మీద రాసుకుంటున్నారు. ఈసారి చూపిస్తాను వీడియోలో. ఇంకా స్కూల్ స్టార్ట్ అయినాయి కాబట్టి ఇంకా నాకు 3 o'clock కల్లా క్లోజ్ చేసేయాలి స్టిచ్చింగ్ అంతా కూడాని. ఇంకా వాళ్ళు తీసుకొచ్చి చదివించడాలు అలవాటు తప్పిందనమాట, చదవడం హోంవర్క్ చేయడం అలవాటు తప్పి నన్ను బాగా టార్చర్ పెట్టేస్తున్నారు. నిన్న 5 నిమిషాలకే లెగిసిపోవటం, అమ్మ కూర్చోలేకపోతున్నాను వెళ్ళిపోతాం బయట ఆడుకుంటామని. అలవాటు తప్పింది. ఇది వరకు అయితే చాలా హోంవర్క్లు వచ్చి పాపం ఎంతో ఇంట్రెస్ట్గా చేసేవారు. ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అయింది కదా ఇప్పుడే స్కూలు, కొంచెం నన్ను ఇబ్బంది పెడుతున్నారనమాట. గోకరకాయ ఇది 30 రూపీస్ అంట, మరీ దారుణం. రేపు కొబ్బరికాయ గోకరకాయ చేయాలి. మామూలుగా గోకరకాయ చేస్తే నేనే తినాలి ఆ కర్రీ అంతా. ముందు ఉడకపెట్టేసి పోపు పెట్టేసి దాంట్లో కొబ్బరి కూరలు వేస్తే కొంచెం తింటారు పిల్లలైనా మా వారైనా. ఇది అయిపోయింది. 2 డబ్బాలు అయితే ఫుల్ అయినాయి. టమాటాలు వేయొద్దని చెప్పారండి కొంతమంది, పాడైపోతుందంటే టమాటాలు వేస్తే, అయినా సరిపోదేమోలే. ఇది వచ్చేసి పచ్చిమిరపకాయలు. అసలు మార్కెట్లో ఒక్క పచ్చిమిరపకాయ కూడా కనిపించలేదు. లాస్ట్ టైం తెచ్చుకున్నాను కాబట్టి సరిపోయింది. అవన్నీ పైన ముచ్చుకులు తీస్తే ఇంకా ఎక్కువ రోజులు ఉంటుందేమో కదా, ముచ్చుకులు తీయాల్సింది, అలా పెట్టేశాను. ఎక్కువ రోజులు నిలవ ఉంటుందంట. ఫ్రిడ్జ్ క్లీన్ చేసినప్పుడు వీడియో తీద్దామంటే అస్సలు కుదరదండి. అది స్టాండ్ సరిగ్గా నేను అడ్డొస్తూ ఉంటాను. చాలాసార్లు వేస్ట్ అయిపోయిందనమాట వీడియో అనేది. ఎవరైనా పట్టుకునే వాళ్ళు ఉంటే కెమెరాని మన వ్లాగ్స్ అనేవి బాగా పోస్ట్ చేయొచ్చు. స్టిచ్చింగ్ ఛానల్కి అవసరం లేదు కానీ వేరే వాళ్ళు వ్లాగ్స్కి మాత్రం వేరే వాళ్ళు ఉంటే బాగా చూపించవచ్చు అనమాట.
ఎందుకంటే అలా పెట్టేసుకుని మనం పనులు చేసుకుంటూ ఉంటాం కదా, ఒక్కొక్కసారి తప్పిపోతూ ఉంటుంది వీడియో. నేను 3 స్టెప్స్ అదే 3 స్టెప్స్ ఉంటాయి చూసారా, అదే బ్లౌజ్ అండి. మనకి వాసంతి క్రియేషన్లో మేడం వేసుకున్నారు చూసారా, హ్యాండ్ దగ్గర 3 స్టెప్స్ ఉండి డిజైన్ ఉంటుంది కదా, అది మన వాళ్ళు ఎప్పటి నుంచో అడుగుతున్నారనమాట. అక్క చూపించండి అక్క 3 స్టెప్స్ది వాసంతి క్రియేషన్లో వేసుకున్న మేడం వేసుకున్న బ్లౌజ్ అని. మన దగ్గరికి అయితే ఇప్పటివరకు అయితే రాలేదండి. ఎలాగో నాకు పట్టు శారీ ఉందనమాట, దాని మీద బ్లౌజ్ కావాలి నాకు. ఇంకా మా ఇంటి దగ్గర ఉన్న అమ్మాయిని అడిగాను, కొంచెం తక్కువకు వెయ్యి, మా కస్టమర్లు ఎవరైనా ఉంటే నేను ఆర్డర్ ఇస్తానంటే 900కి తక్కువ రాదక్క, చాలా థ్రెడ్ పడుతుంది దానికి, పైగా హిప్ బెల్ట్ కూడా ఉంటుంది కదా అన్నది. సరే అని చెప్పేసి 900కి అయితే వేయిస్తున్నానండి. మన వాళ్ళకి ఎవరికైనా కావాలంటే రేపటికల్లా నాకు హ్యాండ్లోకి వచ్చేస్తుంది. నేను కుట్టి వేసుకుని మరీ మీకు చూపిస్తాను, లేకపోతే ఫస్ట్ ఫ్యాబ్రిక్ చూపిస్తాను. అది హిప్ బెల్ట్ వెనకాల మళ్ళీ హ్యాండ్స్ అన్నీ మీకు ఐడియా వచ్చిందా? 3 స్టెప్స్ది ఎంబ్రాయిడరీ ఉంటుంది మనకి నార్మల్ వర్క్ తోటి అనమాట. చూపిస్తానులేండి, రేపు వస్తుంది నాకు. ఈరోజు ఆర్డర్ ఇచ్చాను. అదొక 900, క్లాత్ ఏమో 150 అనుకుంటా, 150 అనుకుంటా క్లాత్. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం లైక్.